హలో ఫ్రెండ్స్, ఇప్పుడు జామ మొక్క అంటే ఇది ఎర్రది అనమాట. ఎర్రకాయ అంటే లోన ఎర్రగా ఉంటుంది కదా, ఆ జామ మొక్కకి మనం అంటు కడతాం. చిన్న మొక్క అనమాట. దీనికి అంటు కడితే ఏమైందంటే ఇది పెరగాలన్నమాట. ఇది ఎట్నే ఉంచుతున్నాను అనుకో చాలా ఎత్తులో కాసిద్ది అనమాట. అదే అంటు కట్టినాం అనుకో, చిన్న కింద అంటు కట్టినాం అనుకో, ఏంటంటే తక్కువలో మన హైటు 5 ఫీట్లు 4-5 ఫీట్లో జాంకాయలు కాస్తాయి అనమాట. ఇక అందుకని మనం ఇప్పుడు అంటు కట్టడం చూద్దాం అనమాట. అంటు ఇప్పుడు పక్కనున్న ఆకుల్ని కొమ్మల్ని రెమ్మలు తీసేస్తున్నాం, కత్తిరితో కట్ చేస్తున్నాను. ఇదనమాట కట్టర్ అనమాట. అది ఓన్లీ మొక్కల కట్టర్ అనమాట. ఇది డబ్బా అనమాట. దీంట్లోనే మనం అంటు కడుతున్నాం. ఇది మట్టి తీసుకున్నాం మనం, నల్ల మట్టి తీసుకున్నాం. మా ఇంట్లో వంగ మొక్కలు కూడా ఉన్నాయి. అలాగే ఇప్పుడు క్యారెట్, అలోవెరా, ఇదేంటంటే పాలు వస్తుంది అనమాట. జిల్లేడు పువ్వులాగా పాలు వస్తుంది అనమాట. ఇప్పుడు మనం కట్ చేస్తున్నాం దీన్ని, ఒక పక్క కట్ చేయాలన్నమాట. దీన్ని ఒక డబ్బా తీసుకున్నాం, ప్లాస్టిక్ డబ్బాని, దాన్ని కట్ చేసినాం అనమాట. కట్ చేసిన తర్వాత మనం ఏం చేస్తామంటే ఇక్కడ కొంచెం మనం తోలు తీస్తాం అనమాట. ఇది జామ మొక్క పైన తోలు తీస్తా అంటే పైన తోలు తీస్తేనే మనం ఏంటంటే తోలు తీయకపోతే రాదనమాట. అంటే అనేది ఏరు అనేది రాదనమాట. కావున మనం ఏం చేస్తామంటే ఒక 2 అంగుళంన్నర అంగుళంన్నర మధ్యలో తోలు తీసేస్తాం అనమాట. మన పైన ఉన్న తోలు తీసేస్తే దాని ద్వారా ఏమైందంటే ఏర్లు వస్తాయి అన్నమాట. ఇది మట్టి ఉంచడం వల్ల ఏర్లు వస్తాయి అన్నమాట. అలాగా తీసేసిన తర్వాత, ఇలా తీసేసిన తర్వాత మనం ఏం చేయాలంటే ఇప్పుడు పూర్తిగా అది తెల్లగా కనపడిద్ది అనమాట. లోన ఉన్న చర్మం మంది కూడా అంతే అనమాట. మనిషి కూడా పైన నల్ల చర్మం తీసేస్తే తెల్లగా ఉంటుంది లోన. మనకి చాలా పొరలు ఉంటాయి కాబట్టి ఇప్పుడు మనం ఏం చేస్తే ఇక్కడ డబ్బాని పెట్టేసి ఈ డబ్బాని కింద ఎత్తు హైట్ ఉండడం కోసం నేను ఇటుక పిల్లలు పెట్టాను అనమాట. ఇటుక పిల్లలు ఈ విధంగా పెట్టిన తర్వాత ఏం చేస్తున్నాం అంటే మనం మట్టి వేసినాం అనమాట. దాంట్లో మట్టి వేసిన తర్వాత ఏమైందంటే తర్వాత అంటు కడతాం అనమాట. అంటు కట్టిన తర్వాత అంటు ఇప్పుడు దీని చుట్టూరు ఏం చేస్తామంటే ప్లాస్టిక్ కవర్తో మనం మట్టి పోసి నిండా పోయాలి. నిండా పోసి దాన్ని ఏం చేస్తాం వెనక కవర్ చుట్టేస్తాం అనమాట. ప్లాస్టిక్ కవర్తో కవర్ చుడతాం అనమాట.
కవరు చుట్టి తర్వాత ఇక కవర్ పైన ప్లాస్టిక్ కవర్ చుట్టి అనమాట. తర్వాత నీళ్ళు పోస్తున్నాం అనమాట. వాటర్ పోస్తే అలాగా వాటర్ పోసేయాలన్నమాట. ఇక కవర్ని చూసారు పక్కన, అంటే దాన్ని మట్టి పోకుండా లేకపోతే అది కింద ఒరగకుండా ఉండటం కోసం మట్టి పోసాను అనమాట. ఇది జామ మొక్క, ఇది ఎర్రగా ఉంటుంది అనమాట. ఎర్ర జామ మొక్క అనమాట. ఇది లోన ఎర్రగా ఉంటుంది, పైన ఇంకోటి ఉంది కానీ మా ఇంట్లో పెద్ద చెట్టు అనమాట. అది ఇంకో చెట్టు ఉంది, అది మామూలుది అనమాట. ఇది ఏంటంటే ఎర్ర జామ చెట్టు అనమాట. దీన్ని ఇలా కొమ్మలు కట్ చేసినాం, బరువు అవుతుందని కొమ్మలు కట్ చేసినాం అనమాట. కొమ్మలు కట్ చేసి ఈ విధంగా మనం అంటు కట్టుకోవచ్చు అనమాట. అలాగే అంటు కట్టిన తర్వాత ఏం చేయాలంటే వాటర్ మనం పొద్దాకలా ఉండలేం కదా, ఇప్పుడు ఏం చేస్తాం అనమాట, మనం ఒక వాటర్ బాటిల్ తీసుకొని అలాగే పోసేస్తాం అనమాట. ఇలాగా నీకు చూసారా, ఈ విధంగా ఉండాలన్నమాట. మొక్క పైన బరువు ఉండకుండా ఈ విధంగా మనం అంటు కట్టాలన్నమాట. అంటు కట్టిన తర్వాత ఈ విధంగా అంటు కట్టిన తర్వాత చూడండి ఎట్టుందో పచ్చగా ఉందన్నమాట. అంటే నీళ్ళు వాటర్ రోజు పోస్తూ ఉంటాం అనమాట. ఎండాకాలం అయినా కానీ వాటర్ పక్కనే ఉంటుంది గాబు మాకు వాటర్ మనం వాడుకున్న నీళ్ళన్నీ దాంట్లోకి వెళ్తాయి అన్నమాట. దాంట్లో పోయటం అలాగ చెట్టు పచ్చగా ఉంటుంది అనమాట. ఎండాకాలం ఇది సమ్మర్ మే నెల కాబట్టి ఎంత చూడు, మే నెలలో కూడా ఎంత పచ్చగా ఉందో చూసారా. ఈ వంగ చెట్లు, అలోవెరా చెట్లు, బంతి చెట్లు ఇవి అనమాట మా గార్డెన్లో ఉంటాయి అనమాట. అంటే ఎండాకాలం కాబట్టి తక్కువ ఉన్నాయి. ఇంకా మా వర్షాకాలము చలికాలం వస్తే ఇంకా మళ్ళీ తీగలు అవన్నీ ఉంటాయి అన్నమాట. తీగలు, కూరగాయల చెట్లు అన్నీ ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ఈ నెల ఆగిన తర్వాత వేస్తాం అనమాట. తర్వాత ఇక ఒక బాటిల్ తీసుకున్నాం. బాటిల్ ఒక మూతకి బొక్క పెడుతున్నాం అనమాట. మూతకి బొక్క పెట్టిన తర్వాత ఇక బొక్క పెట్టేసిన తర్వాత దాంట్లో వాటర్ నింపి, వాటర్ ఉన్నాయి, వాటర్ నింపినాం కదా. ఇప్పుడు మనం తలకిందులు కట్టేస్తాం అనమాట చెట్టుకి. అప్పుడు ఏమైందంటే డ్రాప్ ఒక్కో డ్రాప్ ఒక్కో డ్రాప్ పడుతూ ఉంటుంది. అలాగా ఇగో కట్టేసాను కదా, పైన ప్లాస్టిక్ కట్టేస్తున్నాను. ప్లాస్టిక్ కవర్తో స్టిక్కర్తో కట్టేస్తున్నాను. ఇక అలా వాటర్ పడతాయి అనమాట. మనం ఉన్నా లేకపోయినా సమ్మర్ కదా, మనం ఉన్నా లేకపోయినా ఇక వాటరు సాయంత్రం కల్లా మళ్ళీ మార్నింగ్ కట్టేసినాం అనుకో, ఈవినింగ్ మళ్ళీ ఒకసారి, లేకపోతే ఈవినింగ్ 2 రోజుల తర్వాత చూసుకోంటే వాటర్ అయిపోయినాక మళ్ళీ పోసేస్తాం అనమాట. ఆ విధంగా ఈ విధంగా మనం అంటుకట్టుకున్న దాన్ని ఈ విధంగా మనం అంటుకట్టుకున్న తర్వాత ఒక 40 రోజులు ఆగాలి. 40 రోజుల తర్వాత వేర్లు వస్తాయి అన్నమాట. సైడ్ వేర్లు వస్తాయి దానికి లోన మట్టికి. ఆ వేర్లు మనం ఏం చేయాలంటే కట్టేస్తే సరిపోతుంది. Okay, thank you.